హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏమనుకుంటున్నారు ఈరోజు చూస్తాం. మీ పార్ట్నర్ ప్రెజెంట్ సిచ్యువేషన్, మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. What is your partner present situation? ఎలా ఉన్నాయి అందరికీ? బాగా ఎండలు కాస్తున్నాయి, చాలా ఎండలుగా ఉన్నాయి కదా. బయట ఎక్కువ తిరగొద్దు, ఎక్కువ వాటర్ తీసుకుంటా ఉండండి. ఎండలో నుంచి ఇంటికి వచ్చిన వెంటనే వాటర్ తీసుకోవద్దు. అట్లా తీసుకుంటే మీకు బాగా వేడి ఎక్కువైపోతుంది ఒంట్లో. ఓకే, బాగా తలకి నూనె పెట్టుకొని తలస్నానం చేస్తూ ఉండండి. నిద్రపోయే ముందు అరికాళ్ళకు నూనె రాసుకుంటూ ఉండండి. అంటే ఇవంతా వేడి తగ్గించేదానికి చేసేది. ఇవి చేస్తా కొంచెం ప్రికాషన్స్ తీసుకున్నామంటే మనం భయం లేకుండా ఉండొచ్చు అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్. ఇప్పుడు అమావాస్య రోజు, అమావాస్య రాబోతుంది కదా, 29th అమావాస్యకి మీ పార్ట్నర్లో జరిగే, మీ పార్ట్నర్ ఎనర్జీలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి ఇప్పుడు చూస్తాం. మీ పార్ట్నర్ ఎనర్జీలో, మీ పార్ట్నర్ ఆలోచనలలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అమావాస్యకి అనేది ఇప్పుడు చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. What is your partner present situation? రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. అంటే మీతో మాట్లాడతామా వద్దా, మాట్లాడితే ఏమవుతుందో, ఆపేస్తే, మీతో మిమ్మల్ని మాట్లాడకుండా వదిలేస్తే మీరు ఏం చేస్తారు అని మీ పార్ట్నర్ రెండు రకాలుగా జగలవుతా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్ మీ గురించి? మీ పార్ట్నర్ చాలా పొసెసివ్గా ఉన్నారు. అంటే మీరు తనకే సొంతం, మీరు ఇంకెవరితో మాట్లాడకూడదు అనుకుంటా ఉన్నారు. మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ దగ్గరకు రావాలనుకుంటా ఉన్నారు. చారియట్ కార్డ్ వచ్చింది. మీ పార్ట్నర్ మనసులో కొంచెం చేంజెస్ వస్తున్నాయి. జగిలింగ్ స్టేజ్ నుంచి కొంచెం క్లారిటీ వస్తూ ఉంది తనకి. మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. మీతో కలిసి టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. మీ లైఫ్లో ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో మీరు వాళ్ళకే టైం ఇస్తారేమో, తనకి టైం ఇవ్వరేమో అని మీ పార్ట్నర్కి అనుమానం వస్తూ ఉంది. సెవెన్ ఆఫ్ కప్స్, మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. సపరేషన్లో ఉన్నారు ఇప్పుడైతే. సపరేషన్లో ఉన్నారు కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు మీ పార్ట్నర్. తన మనసులో మీ దగ్గరికి రావాలి, మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది. కానీ మీ లైఫ్లో ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో తనని మీరు నెగ్లెక్ట్ చేస్తారేమో, తను వస్తే తనని రిజెక్ట్ చేస్తారేమో అని భయపడుతున్నారు. అందుకే మీతో మాట్లాడకుండా ఒంటరిగా ఉన్నారు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరు మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ తనతో ట్రావెల్ చేయాలని అనుకుంటా ఉన్నారు. మీ మనసులో మీ పార్ట్నర్ మీద చాలా ప్రేమ ఉంది. మీ ప్రేమ అంతా తనకి ఇవ్వాలని వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ తను ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయిందేమో అని మీరు అనుకుంటా ఉన్నారు. మూవ్ ఆన్ అయిపోయారేమో అని మీరు అనుకుంటా ఉన్నారు.
మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్కే తెలియకుండా మీ పార్ట్నర్ని గమనిస్తూ ఉన్నారు మీరు. ఓకే, ఇప్పుడు ఇద్దరు మ్యూచువల్గా ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు మ్యూచువల్గా ఏమనుకుంటా ఉన్నారు? వావ్, మీ పార్ట్నర్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరు అనుకుంటున్నారు, మీరు కూడా సేమ్ అలాగే అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఒకరినొకరు అంతగా ప్రేమించుకుంటున్నారు, ఒక ఏంజల్స్ లాగా చూసుకుంటా ఉన్నారు. కానీ ఇద్దరు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు, చెప్పుకోవటం లేదు. ఇద్దరు మనసులో ప్రేమ ఉంది కానీ చెప్పుకోవటం లేదు. ఎందుకు? మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? జడ్జిమెంట్. ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు మీ పార్ట్నర్. అంటే మీతోనే తన జీవితం, మీరు తనతో మాట్లాడకపోయినా మీ ప్రెజెన్స్ తనకు తెలిస్తే చాలు, మీ మనసులో భావాలు తను తెలుసుకుంటా ఉంటే చాలు అని అనుకుంటా ఉన్నారు. కొందరు ఇప్పుడు మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్లో పెట్టేశారనుకోండి, ఎఫ్బీలో అన్నిట్లో బ్లాక్లో పెట్టేశారు. ఇప్పుడు అవంతా ఎట్లా ఓపెన్ చేయాలి? మీకు యూట్యూబ్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, టెక్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఒకవేళ మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్లో పెట్టున్నా మీరేం చేయొచ్చు, ఇంకో పేజ్ క్రియేట్ చేసుకొని మీ పార్ట్నర్ ఏ గ్రూప్స్లో ఉన్నారు, లేకపోతే మీ పార్ట్నర్ ఐడికో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టేసి వేరే పేరులో జాయిన్ అయిపోతారు కదా. చాలామంది చేసే పనే కదా ఇది. జాయిన్ అయిపోయి ఏం చేస్తారు, మీ పార్ట్నర్ మీ ఏం అక్కడ పోస్టులు పెడతా ఉన్నారు, తన మానసిక స్థితి ఎలా ఉంది, తను మీ గురించి అనుకుంటున్నారా, అంటే సాడ్గా పోస్టులు పెడుతున్నారా లేకపోతే బాగా హ్యాపీగా పోస్టులు పెడతా ఉన్నారా అని తెలుసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు మీతో మాట్లాడకపోయినా జస్ట్ వాళ్ళ ప్రెజెన్స్ మీరు ఫీల్ అవుతూ ఉంటారు, అది చాలు అనుకుంటారు కదా. రియల్ లవ్ చేసేవాళ్ళు ఇట్లాగే ఉంటారు. ఫేక్ లవ్ ఉండేవాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారా సరే వదిలేసి ఎట్లన్నా పడిపోని ఇంకొక వాళ్ళని చూసుకుంటాం అని అనుకుంటారు కదా. కానీ రియల్ లవ్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, మీ పార్ట్నర్ ఎక్కడుంటే అక్కడే ఉండాలి, తనతోనే ట్రావెల్ చేయాలి, తన మానసిక స్థితి తెలుసుకోవాలి అని తనతోనే తన ప్రెసెన్స్ మీరు ఫీల్ అవుతూ ఉంటారు. అదే మీకు సంతోషం ఇస్తుంది. ఇంకా తను మిమ్మల్ని మీతో మాట్లాడక్కర్లేదు, మీతో కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ తన ఫీలింగ్స్ మీరు తెలుసుకుంటేనే మీకు ఒక సంతోషం వస్తూ ఉంటుంది. ఇలాంటి పిచ్చి ప్రేమ ఎవరు చేస్తూ ఉంటారు చెప్పండి? కొందరే చేస్తారు, అన్కండిషన్గా లవ్ చేసే వాళ్ళే చేస్తారు, అందరూ చేయరు. ఓకే, మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? తన ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తూ ఉన్నారు. మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు, అది ఒక ఫ్రెండ్స్ లెవెల్లోనే ఉండొచ్చు మేబీ. అండ్ జగిలవుతా ఉన్నారు రెండు రకాలుగా. మీతో మాట్లాడాలని ఒక పక్క మనసు కొట్టుకుంటుంది, ఇంకొక పక్క మీరు తనని రిజెక్ట్ చేస్తారేమో అని భయపడతా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు. లేదు, ఈ రిలేషన్షిప్ రీబర్త్ అవుతా ఉంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు.
ఓకే, మీరు ఇంకా ఏమనుకుంటా ఉన్నారు? మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే మంచిది అని ఆలోచిస్తూ ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. And the wheel of fortune, కర్మచక్రం. మీకు మీ పార్ట్నర్కి మధ్య రుణానుబంధం ఉంది. మీ పార్ట్నర్ ఎక్కడికి వెళ్ళలేరు, ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి మీ దగ్గరికే వచ్చేస్తారు. మీ ఇద్దరి మధ్య రుణానుబంధం ఉంది, ఎన్నో జన్మల నుంచి బంధం ఉందని మీరు ఫీల్. అన్కండిషనల్ లవ్, మీ పార్ట్నర్ని మీరు అన్కండిషనల్ లవ్ చేస్తూ ఉన్నారు. చెప్పాను కదా, మీ పార్ట్నర్ని మీరు స్పై చేస్తూ ఉన్నారు, తన మానసిక స్థితి తెలుసుకుంటా ఉన్నారు, తన ప్రెజెన్స్ ఫీల్ అవుతున్నారు, ఒక అన్కండిషనల్ లవ్ చేస్తూ ఉన్నారు. తను ఎంత దూరానున్నా తన ఉనికి మీరు ఫీల్ అవుతూ ఉన్నారు, మీ దగ్గర ఉన్నట్లే ఫీల్ అవుతూ ఉన్నారు. Okay, what is your partner present, past, present, future? What is your partner past, present, future? What is your past, present, future? Bottom of the deck tower card వచ్చింది. అంటే నో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేసానికి ఛాన్స్. ఇప్పుడు మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్ చూస్తాం. పాస్ట్లో మీ పార్ట్నర్ మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకున్నారు. ప్రెసెంట్ సెపరేషన్లో ఉన్నారు, ఎమోషనల్ అప్సెట్ అండ్ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి మీ పార్ట్నర్ లైఫ్లో. ఫ్యూచర్లో the empress లెవెల్కి వస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. ఎవరి మీద డిపెండ్ కాకుండా తను అందరినీ కమాండ్ చేసే స్థితికి వస్తూ ఉన్నారు. Very good. మీరు పాస్ట్లో మేనిఫెస్ట్ చేస్తూ ఉండారు మీ పార్ట్నర్ని, మెజిషియన్ ఎనర్జీలో ఉండారు, కొంచెం మైండ్ గేమ్స్ ఆడుతూ ఉండారు. అంటే మైండ్ గేమ్స్ ఆడుతుంటారు కదా కొంతమంది, మాట్లాడకుండా కొన్ని రోజులు వాళ్ళ మనసులో ఏముందో చూస్తాం ఇట్లా అనుకుంటుంటారు కదా, అట్లా ఆడుతుండేరు. ఇప్పుడైతే మీ పార్ట్నర్కి మీ ప్రేమను ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో మీ ఫ్రీ విల్తో డెసిషన్ తీసుకుంటారు, లాజిక్గా ఆలోచిస్తారు, ఎమోషనల్గా ఆలోచించరు. ఓకే, అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? ఎస్, ఉంది. మీకు న్యాయం చేయాలనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లో వస్తారు? 2 నెంబర్ వచ్చింది. 2 అవర్స్ are 2 డేస్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. తన లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. ఓకే, మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? Maybe card, confusion state. Maybe card వస్తే ఇంకొక కార్డు క్లారిఫికేషన్కి వేయాలి. అది ఎస్ వస్తే ఎస్గా తీసుకోవాలి, నో వస్తే నోగా తీసుకోవాలి. ఓకే, ఎస్, మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. This is highly positive card, lovers card, yes card. Confusion స్టేట్లో ఉన్నారు, కానీ ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు మీకు మీ పార్ట్నర్. ఇంకా ఇక్కడ ఇంకా ఏం లేదనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్నే ప్రేమిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు, ఎమోషనల్గా మీతో అటాచ్ అయిపోయినారు. తప్పకుండా మీ దగ్గరకు వస్తారు మీ పార్ట్నర్. ఓకే, అండ్ ఇప్పుడైతే తనకు ఒక క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మీకు తెలియకుండా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరెక్కడ తనకి నమ్మకద్రోహం చేస్తారేమో, ఇంకెవరన్నా ఉన్నారేమో మీ లైఫ్లో అని మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు తనతో ఆర్గ్యూ చేస్తారేమో, తన మనసు బాధపడేటట్లు మాట్లాడితే ఎవరేమో భయపడుతున్నారు. స్టక్ అయిపోయి ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. ఓకే, నెక్స్ట్ మీ ఎనర్జీస్ చూస్తాం. మీ ఇద్దరు ఎనర్జీస్, మీ ఎనర్జీ, మీ పార్ట్నర్ ఎనర్జీ చూస్తాం. మీ ఎనర్జీ, మీరు రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు మీ పార్ట్నర్తో. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు మీరు. మీ పార్ట్నర్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు అండ్ తన ఎమోషన్స్ మీతో చెప్పకుండా హోల్డ్ బ్యాక్ చేసి పెట్టుకున్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇద్దరు హ్యాపీ ఫ్యామిలీగా కలిసి ఉండాలనుకుంటున్నారు. కానీ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, అది జరగద్దో జరగదో అని భయపడతా ఉన్నారు ఇద్దరు. ఇంకా మీ పార్ట్నర్ మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? I left when things got hard. Me partner మీకు చెప్పా చేయకుండా మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి ఉన్నారు. అంటే మీ తప్పు ఏమీ లేదు అక్కడ. ఒక మిస్అండర్స్టాండింగ్, ఎవరో చెప్పిన మాటల్ని పట్టుకొని మిమ్మల్ని రిజెక్ట్ చేసి మిమ్మల్ని బ్లాక్ చేసేసి వెళ్ళిపోయారు మీ పార్ట్నర్, ఎస్కేప్ అయిపోయినారు. కానీ ఇప్పుడు వచ్చి I want to fix our connection అంటున్నారు. ఇప్పుడు మారిపోయారనమాట. అదే మనసు స్థిరంగా లేని వాళ్ళు చేసే పనులు అనమాట ఇవి. మీరేమనుకుంటా ఉన్నారు? Runner, I don't want to run any more, నేను ఇంకా నీ వెంట పరిగెత్తలేను అని మీరు అనుకుంటున్నారు. ఈగో, కొంచెం ఈగో ఉంది మీకు, అంతే కదా. మీ పార్ట్నర్ మీకు చెప్ప చేయకుండా ఎస్కేప్ అయిపోతే మళ్ళీ మీరు తన వెంట పడాలంటే మీకు ఈగో వస్తుంది కదా. ఎందుకు మనం ఇంత దిగజారాల్సిన అవసరం లేదు కదా. మనం ప్రేమకు ఒక వాల్యూ, ఒక నిజాయితీగా మనం ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళే మనల్ని ఎత్తుకుంటా రావాలి కానీ మనం వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అని మీరు అనుకుంటా ఉన్నారు. మీరు ఫస్ట్ కమ్యూనికేట్ చేయాలి అనుకోవటం లేదు, మీ పార్ట్నరే వచ్చి మీతో మాట్లాడాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? మ్యూచువల్, ఇద్దరు స్ట్రగుల్ అవుతా ఉన్నారు. ఎవరు ఎవరు కరెక్ట్ పర్సన్ మనకి అని ఇద్దరికి తెలియటం లేదు. కానీ ఇద్దరు డే డ్రీమింగ్లో ఉన్నారు. ఇద్దరు రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు.
కానీ ఇప్పుడైతే పట్టించుకోవటం లేదు అనుకుంటా ఉన్నారు. అన్ఫినిష్డ్ బిజినెస్. ఇద్దరికి రీయూనియన్ కావాలనుంది, ఇద్దరికి ఈగో ఉంది, ఈగో క్లాష్ ఉంది ఇద్దరి మధ్య. ఓకే, ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు మీకు? ఏంజల్స్ మీకు ఏం చెప్తా ఉన్నారు? కాంప్రమైజ్ అయిపోండి, రీకన్సిడర్, ఇంకోసారి పరిశీలించండి, ట్రస్ట్, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, ఫర్గివ్నెస్, మీ నెగిటివ్ థింకింగ్ అంతా let go చేసేయండి. ఇప్పుడైతే అంత టైం అంత బాగలేదు, కొంచెం రోజులు వెయిట్ చేసి ఆ తర్వాత యాక్షన్ తీసుకోండి అని ఏంజల్స్ మీకు చెప్తా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, let be together for ever అంటున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే togetherness, I want to come closer and spend time with you అంటున్నారు. నేను మీకు దగ్గరగా రావాలి, ఇంకా మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే milestone, our love is stronger than the distance between us, మన ప్రేమ చాలా బలమైనది మన మధ్య ఉన్న దూరం కంటే అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే search, trying to connect you through sources, social మీడియాలో వేరే వేరే మార్గాల ద్వారా మిమ్మల్ని కలుసుకునే దానికి వెతుకుతున్నారు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే you are my heart, I want to say I love you అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే warning, you are losing me because of your behaviour అంటున్నారు. నీ బిహేవియర్ వల్ల నువ్వు నన్ను కోల్పోయావు అంటున్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే possessiveness, yes I'm selfish, I can't tolerate your absence, నీ యాబ్సెన్స్ని నేను ఓర్చుకోలేను, నేను తట్టుకోలేను, నేను చాలా సెల్ఫిష్ నీ విషయంలో, నీ ప్రేమ నాకొక్కటే సొంతం అని అంటున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే isolation, leave me alone, I'm not interested అంటున్నారు. నన్ను ఒంటరిగా వదిలేయండి, నాకు ఇంట్రెస్ట్గా లేదు మీతో మాట్లాడాలంటే అంటున్నారు. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే I'm departure, I'm leaving from your life for many reasons, చాలా కారణాల వల్ల నీ జీవితంలోంచి వెళ్ళిపోతున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే deceit, your cheating is not a mistake, it is a choice, నువ్వు నన్ను మోసం చేసావు కానీ అది చీటింగ్ కాదు, అది నీ ఇష్టం. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లోకి ఇంకెవరన్నా వచ్చారనుకోండి, మీరు అనుకుంటారు వాళ్ళు మనకి నమ్మకద్రోహం చేసి వెళ్ళిపోయారని, కానీ వాళ్ళ మనసులో వాళ్ళ మీద ఇష్టం వచ్చింది. That is a choice. ఇప్పుడు మీ దగ్గర ఏదో లభించలేదు తనకి, ప్రేమో లేకపోతే ఇంకేదో, ఒక తను ఎక్స్పెక్ట్ చేసింది మీ దగ్గర లభించలేదు. అందుకే మీ పార్ట్నర్ అది లభించే చోటుకి వెళ్ళిపోయారు. That is a choice. అది ఓన్లీ లవ్కి అయితే ఓకే, కానీ మ్యారేజ్ ఆఫ్టర్ ఫ్యామిలీ అంటే అది not okay కదా. ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది ఇలాంటి వాటి వల్ల. అండ్ కుంభరాశి, holding on, I need some time to think about it. నీ గురించి నాకు ఆలోచించుకునేదానికి అవకాశం కావాలి, ఇంకొంచెం టైం కావాలి అంటున్నారు. మీ పార్ట్నర్ మీన రాశి అయితే fascination, your cute smile attracts me towards you. నీ చిరునవ్వు నన్ను చాలా ఆకర్షించింది నీ వైపుకి అని మీ పార్ట్నర్ అంటున్నారు. Okay friends, this the reading for all signs. Me partner మనసులో జరిగే ఆ మార్పులు అన్నమాట. అమావాస్య రోజు మీ పార్ట్నర్ మీ మీద చాలా ప్రేమతో ఉన్నారు, ఎమోషనల్గా మీ మీద చాలా అటాచ్మెంట్తో ఉన్నారు. మీది రుణానుబంధం. మీ పార్ట్నర్ ఎక్కడికి వెళ్ళరు, మీ దగ్గరికే వచ్చేస్తారు. కొన్ని రోజులు పడుతుంది. తన మనసులో ఒక మార్పు అనేది రాగానే మీరే తన సోల్మేట్, మీరే తన ట్విన్ ఫ్లేము. మీ దగ్గర లభించిన సంతోషం తనకి వేరే ఎక్కడ లభించదు, వేరే ఎక్కడికి వెళ్ళినా లభించదు అని తను రియలైజ్ అయ్యాక మిమ్మల్ని వెతుక్కుంటూ మీ పార్ట్నర్ వచ్చేస్తారు. కానీ అందుకోసం మీరు సంవత్సరాల తరబడి టైం వేస్ట్ చేయొద్దు. సంవత్సరాల తరబడి వెయిట్ చేసేవాళ్ళు వదిలేసేయండి, ఇంకా వాళ్ళ దాంట్లో నుంచి బయట వచ్చేసేదానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక సాలె పురుగు గూడు లాంటిదన్నమాట, దాంట్లోని చిక్కుకోబోయి ఉంటారు ఆలోచనలలో. దాంట్లో నుంచి మీరు బయటకు రావాలంటే మీ లైఫ్లోకి వాళ్ళకంటే రెట్టింపు ప్రేమనిచ్చే వాళ్ళన్నా రావాలి. లేకపోతే మీకు ఏది ఇంట్రెస్టో ఆ పనిలో మీరు ఫుల్ బిజీ అయిపోవాలి. ఎలాగంటే ఇప్పుడు నాకు వచ్చి బుక్స్ రీడింగ్ బాగా ఇష్టం అనమాట. బుక్స్ రీడింగ్, సాంగ్స్, గార్డెనింగ్ ఇలాంటి మీకు ఇష్టమైన పనుల్లో మీరు చాలా బిజీ అయిపోయి మంచిగా పర్ఫామ్ చేస్తూ ఉండారంటే యూనివర్సే మీ లైఫ్లోకి వేరే వాళ్ళని పంపిస్తుంది, వాళ్ళకంటే రెట్టింపు ప్రేమనిచ్చే వాళ్ళని పంపిస్తుంది. లేదా మీ పాస్ట్ పర్సన్ రియలైజ్ అయ్యి తను మీ దగ్గరకు వచ్చేస్తారు. అక్కడ మీరు చేయాల్సిందంతా మీ ఎనర్జీని మీకు ఇష్టమైన పనుల మీదే ఫోకస్ చేయడం. అలా చేయడం వల్ల మీరు ఒక మ్యాగ్నెట్ లాగా తయారవుతారు, మీరే అందరినీ అట్రాక్ట్ చేస్తారు. దాంట్లో మీ పాస్ట్ పర్సన్ కూడా ఒక పర్సన్ అయి ఉండొచ్చు. అప్పుడు మీకు మీ పాస్ట్ పర్సనే కావాలంటే వాళ్ళని యాక్సెప్ట్ చేయండి. లేదా వీళ్ళు మళ్ళీ ఫిక్కిల్ మైండెడ్గా ఉంటారు, ఒక రోజు రెండు రోజులు మాట్లాడి ఇంకెవరు కొత్తగా పరిచయంగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయే రకం అని మీరు అనుకున్నారంటే మీ లైఫ్లో ఇంకెవరన్నా న్యూ పర్సన్ వస్తే వాళ్ళని యాక్సెప్ట్ చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలి అంటే నా నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.